Sir, sir.
అపురూప శిల్పాలు త్యాగయ్య గొంతులో తారాడు.
భాస్వతీం ద్వాసాదయామి, జ్వలంతీం ద్వాసాదయామి, వల్వలాభవంతీం ద్వాసాదయామి, దీప్యమానాం ద్వాసాదయామి, రోచమానాం ద్వాసాదయామి, అజస్రాం ద్వాసాదయామి, బృహద్జ్యోతిషం ద్వాసాదయామి, బోధయంతీం ద్వాసాదయామి. యారావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నా అస్తు ద్విపదే శంజ.
మా ప్రియతమ నాయకులు, నెల్లూరు నగర అభివృద్ధి ప్రదాత, మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గార్లకి ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. ఈదూరి రాంబాబు, క్లస్టర్ ఇన్ఛార్జ్, చింతారెడ్డిపాలెం.
ఈ విశ్వానికి పుట్టుక విష్ణుమూర్తి కానుక సోమకుని వరించిన వేడుక ఉగ నక్షత్ర ఆగమని ఉగాది. కుహు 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 కోయిలమ్మ పాటలు, రామచిలక పలికెనగా భవిష్యత్తు.
అమ్మలాంటి ప్రేమ, అమ్మలాంటి ధైర్యం, అమ్మలాంటి నమ్మకం అమ్మ ఫర్నిచర్ మాల్. అమ్మ ఫర్నిచర్ మాల్ వారి కస్టమర్ దేవుళ్లకు, శ్రేయోభిలాషులకు ఉగాది పండుగ మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా 25 సంవత్సరాల అనుభవం కలిగిన మన అమ్మ ఫర్నిచర్ మాల్ లో ఫర్నిచర్ ఎక్స్చేంజ్ మేళా. మీ పాత ఫర్నిచర్ ని వెంటనే మార్చి కొత్త ఫర్నిచర్ ని సరికొత్తగా మీ ఇంటికి తీసుకెళ్ళండి. ఇప్పుడు బజాజ్ కార్డ్ ద్వారా 0% ఈఎంఐ ఫైనాన్స్ కూడా పొందొచ్చు. ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం విచ్చేయండి అమ్మ furniture mall, mini bypass road, millennium substation దగ్గర, నెల్లూరు. For more details, contact 8341870707.
నమః శివాయ.
ఓం నమః శివాయ. ఆంగికం భువనం యస్య.
అన్నా, ఇంట్లోకి ఫర్నిచర్ తీసుకుందాం అనుకుంటున్నా, ఆఫర్స్ ఏమన్నా ఉన్నాయా?
ఆఫర్స్ ఏం లేవు.
అదేంటన్నా, పండగల టైము ఆఫర్స్ ఏమన్నా ఉంటాయి కదా?
ఆఫర్స్ కాదు, మరింత స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి.
25 సంవత్సరాల అనుభవం కలిగిన అమ్మ ఫర్నిచర్స్ మాల్ వారి ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా మరింత స్పెషల్ ఆఫర్తో ఫర్నిచర్ మేళా. ఇప్పుడు బజాజ్ ఫైనాన్స్ ద్వారా 0% ఈఎంఐ ఫైనాన్స్ పొందవచ్చు.
విచ్చేయండి ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం అమ్మా furniture mall, mini bypass road, millennium sub station దగ్గర, నెల్లూరు. కాల్ 8341870707.
అందరికీ నమస్కారము. మొట్టమొదటి ఈ ఉగాది నూతన సంవత్సరం, తెలుగు న్యూ ఇయర్ సంబంధించి జిల్లాలో ఉన్న అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు స్టేట్ గవర్నమెంట్ ఆదేశాల మేరకు మన జిల్లా స్థాయిలో కూడా జిల్లా ప్రోగ్రామ్, ఉగాది ప్రోగ్రామ్ చేయడం జరిగింది. దాంట్లో చాలా వరకు పోయిట్స్ ఎవరైతే ఉన్నాయో జిల్లాలో ఉన్న వాళ్ళని, వాళ్ళందరినీ పిలవడం జరిగింది. వాళ్ళు వాళ్ళు సలహాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొన్ని కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టడం జరిగింది. మళ్ళీ ఒకసారి జిల్లా ప్రజలందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుని సెలవు తీసుకున్నారు. Thank you.